మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మన సబ్స్క్రైబర్స్ అందరికీను, విన వినబోచున్న వారికి, యూట్యూబ్ ఇది ఈ యూట్యూబ్ ద్వారా ఇది బయటకు పంపిస్తున్నటువంటి వారికి, పెద్దలకును నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున ప్రత్యేకించి యెషయా గ్రంథంలో నుంచి నలభై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వచనాల వరకు గల దేవుని వాక్యాన్ని చదువుకొని కొద్ది మాటలు మనం ధ్యానించాలని ఆశిస్తూ వచ్చాను. మరి గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు. యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను. నేనొకడనే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనే భూమిని పరిచిన వాడను, నేనే ప్రగల్ నేనే ప్రగల్భుల ప్రవచనములను వ్యర్థము చేయువాడను, సోదెగాండ్రను వెర్రివారినిగా చేయువాడను, జ్ఞానులను వెనుకకు త్రిప్పి వారి విద్యను అవిద్యగా చేయువాడను నేనే. నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను రూఢిపరచువాడను నా దూతల ఆలోచన నెరవేర్చువాడను. యెరూషలేము నివాస స్థలమగుననియు యూదా యూదా నగరులను గూర్చి అవి కట్టబడుననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. దాని పాడైన స్థలములను బాగు చేయవాడను నేనే. నేనే నీ నదులను ఎండజేయుచున్నాను, ఎండిపొమ్మని ప్రవాహంతో నేనే చెప్పుచున్నాను. హల్లెలూయా. దేవుని మరి దేవునికి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఎంత చక్కని మాటలు చూడండి. నేనే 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 అని ప్రభు అయిన యెహోవా దేవుడు యెహోవా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏమనంటే, తల్లి గర్భంలో నుండి నిన్ను నిర్మించి నా నిర్మించిన నీ విమోచకుడనైనటువంటి యెహోవానగు నేను మరి సెలవిస్తూ ఉన్నాను. ఏమనంటే, జాగ్రత్తగా విను నా కుమారుడా, నా కుమార్తె అని సెలవిస్తూ ఉన్నారు. చూడండి, యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొకడనే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనే భూమిని కూడా పరిచిన వాడను. యెహోవానగు నేనే సమస్తము జరిగించాను. మరి ఆకాశ విశా విశా విశాలపరిచాను, నేనొక్కడనే నేను ఒకడనే ఆకాశ విశాలములను విశాలపరిచాను. ఆకాశమును విశాలపరిచిన వాడను నేనే, భూమిని పరిచిన వాడను నేనే అంటూ ఉన్నారు. నేనే భూమిని పరిచిన వాడను, నేనే ప్రగల్భుల ప్రవచనములను వ్యర్థం చేయవాడను. ప్రగల్భాలు పలికేటటువంటి వారి ప్రవచనాలు కూడా వ్యర్థం చేసేటటువంటి దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. సోదెగాండను వెర్రివారినిగా చేయవాడను. సోది చెబుతారు చూడండి, సోదు అమ్మ సోదు అని వస్తారు. సాతాను శక్తుల చేత ఉన్నవి లేనివి ఏమేమో కల్పించి చెబుతూ ఉంటారు. మరి క్రైస్తవ బిడ్డలు ఎవరైనా సరే అసలు సోది అనేది మనం చెప్పించుకోకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి వాళ్ళని ఏం చేస్తాడట? సోదిగాండను వెర్రి వాళ్ళనిగా చేసేస్తాడు. జ్ఞానులను వెనుకకు త్రిప్పి వారి విద్యను అవిద్యగా చేయవాడను నేను. జ్ఞానులు, జ్ఞానం కలిగినటువంటి వారు, పెద్ద పెద్ద జ్ఞానులు, చాలా మరి ఎంతో ఉన్నతమైన నాలెడ్జ్ అంటే ఉన్నవారు అని వాళ్ళ ప్రగల్భాలు ఎప్పుడైతే పలుకుతారో వాళ్ళని చాలా విద్యావంతుడిని, నేను చాలా బాగా చదువుకున్నానని వేరే మరి ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. వారిని అవిద్య అంటే చదువులేని వారిగా చేసేసేవాడిని కూడా నేనే అంటున్నాడు. నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను. నా సేవకుల యొక్క మాటలను కూడా నేను రూఢిపరుస్తాను. ఎవరైతే నాతో అంటకట్టబడతారో, నాలో జీవిస్తారో, నాతో ఎక్కువగా సహవాసం కలిగి ఉంటారో, మరి అటువంటి బిడ్డలు ఏదైనా వారి నోటి నుంచి ఏ మాట వచ్చినా కూడా అది రూఢిపరుస్తాను అని అని చెప్పేసి ప్రభువారు చెబుతూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అలాగే నా నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను, నా దూతల ఆలోచన నెరవేర్చువాడను. మరి చూడండి, దూతల యొక్క ఆలోచనలు కూడా నెరవేర్చేవాడు దేవుడే, దేవాది దేవుడే. మనం సృజించిన సృష్టికర్తను విడమర్చి ఎంత దూరం పరిగెత్తలేమండి. ఒకానొక దినమున మనకు తీర్పు ఉన్నది కాబట్టి అంటున్నాడు, మనకు ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్కరి పట్ల మరి ఆయన దేవదూతల్ని సంరక్షకులుగా మనల్ని సంరక్షించడానికి, కాపాడడానికి మనకు దేవదూతల్ని పెట్టి ఉన్నారు. మరి ఆ దేవదూతలకు ఆలోచన చెప్పే దేవుడు కూడా మరి మనం సృజించిన సృష్టికర్త అయిన యెహోవా మాత్రమే, దేవుని దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి యెరూషలేము నివాస నివాస స్థలముగుననియు యూదా నగరులను గూర్చి అవి కట్టబడుననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. చూడండి, ఇది యెరూషలేము యొక్క నివాస స్థలము. యెరూషలేము ఎవరికి నివాస స్థలము? యూదా నగరులకు. యో యూదా నగరులను గూర్చి అవి కట్టబడతాయి. మరి యెరూషలేము అనే గొప్ప దేవాలయాన్ని దావీదు మహారాజు చేత, దావీదు మహారాజు దావీదు మహారాజు కొడుకైనటువంటి సొలొమోను చేత కట్టబడినటువంటి మహా గొప్ప కట్టడము, దేవాలయము. మరి అది గొప్ప యాత్రాస్థలముగా ఇప్పుడు ఉంటూ ఉన్నది. ఆ ఇశ్రాయేలు దేశంలో యెరూషలేం అనే దే ఇస్రాయేల్ దేశంలో ఇస్ మరి యెరూషలేం అనే దేవాలయం కట్టబడింది. ఆ దేవాలయంను పాడు చేయాలని చుట్టుప్రక్కల కంట్రీస్ అన్నీ కూడా, దేశస్తులంతా కూడా పగబూని వారి మీద ఇప్పుడు యుద్ధం చేస్తూ ఉన్నారు. మరి ఇశ్రాయేలీని ఎవరూ కూడా ఓడించలేరు. ఎందుకని? దైవ బలం కలిగినటువంటి వారు, దేవుని శక్తి కలిగినటువంటి వారు, నిక్కర్సైన వారు, మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా వారు తరం వేయబడినప్పుడు వారు చిన్న ప్రాంతంలో వారు అభివృద్ధి చేసుకున్నటువంటి చిన్న దేశం అండి అది. అది దైవభీతి, దైవభక్తి, దైవ భయం కలిగినటువంటి ప్రజలు అక్కడ వాళ్ళు ఎన్నో వాళ్ళకు వాళ్ళే అభివృద్ధి చేసుకుని ఇతర దేశాలకు కూడా అనేకమైన వాటిని సరఫరా చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఇస్రాయేల్ దేశం మీద గాజా ఇవన్నీ ప్రాంతాల చుట్టుప్రక్కల అల్ఖైదా వీళ్ళందరూ కూడా మరి యుద్ధం చేస్తూ ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా ఏం చేయలేకపోతున్నారు. ఇజ్రాయేల్ దేశం ఎప్పటికైనా కూడా ఇజ్రాయేలీలే గెలుస్తారు. ఎందుకంటే దేవునికి ఇష్టమైన బిడ్డలు, దేవుడు ఏర్పరచు ఏర్పాటు చేసుకున్న బిడ్డలు, దేవుడు పేరు పెట్టి పిలుచుకున్న బిడ్డలు ఇస్రాయేలీలు. కాబట్టి దేవుని బిడ్డల పక్షమున దేవుడు నిలుస్తాడు. అది మాత్రం వాస్తవం అండి. దేవుని స్తోత్రం. మరి ఇంకొక మాట అంటున్నాడు, అట్లాగే పాడైన స్థలములను బాగు చేయవాడను నేనే. ఏ స్థలాలు పాడైపోయినా, ఎన్నిసార్లు పాడు చేద్దామని మీరు ఊహించినా అవన్నీ కూడా బాగు చేయవాడను నేనే, నేనే, నేనే అని పలుకుతున్నారు ప్రభు అయిన తండ్రి. మరి నేనే నదులను ఎండజేయుచున్నాను, ఎండి పొమ్మని ప్రవాహముతో నేనే చెప్పుచున్నాను. హల్లెలూయా. నేను నదులను నదులను ఎండజేయవాడు కూడా ఆయనే, నదులను ఎండి పొమ్మని ఆజ్ఞాయిస్తున్నాడు కూడా ఆయనే, దేవుడే. దేవుని స్తోత్రం కలుగుగాక. మరి ప్రవాహంతో నేనే చెప్పుచున్నాను ఎండి పొమ్మని. తర్వాత యెరూషలేముతో ఇంకొక మాట అంటున్నాడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప మాటలు బైబిల్ గ్రంథములో మన కోసం చెప్పబడి ఉన్నవి. మరి దేవుడిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి తల్లి గర్భం నుండి మనల్ని సృజించిన సృష్టికర్త మన అవయవములన్నిటికీ ఒక పేరు పెట్టాడు, మనల్ని సృజించాడు తల్లి గర్భంలో. ఇది ఇది ఇదేంటి, ఇది గుండె, ఇది లివరు, ఇది కార్జ్యం, ఇది ఊపిరితిత్తులు, ఇదేంటి కిడ్నీలు, ఇవన్నీ పేర్లు పెట్టినోడు ఆయనే కదండి. మరి ఆయన పట్ల విశ్వాసం కలిగి మనం ఉన్నట్లయితే, విశ్వాసంతో మనం దేనినైనా కూడా కూడా మరి విశ్వాసంతో ఉంటే మనం దేవుని అందే, దేవుడే మన పరమ వైద్యుడు, దేవుడే సమస్తమును సృష్టించిన వాడని ఇప్పుడు మనకు తెలుస్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సోదెగాండ్రను వెర్రి వాళ్ళని చేసేస్తాడు. మేము తెలివిగల వాళ్ళము, మేము లోకంలో నీ జీవితం పట్ల ఉన్న ప్రతి సమస్యను మేము చెప్పేస్తున్నాము, మీరు చనిపోయిన వాళ్ళు ఏమంటున్నారో కూడా చెప్పేస్తున్నాము అని రకరకాలుగా వాళ్ళు చెబుతూ ఉంటారు. కానీ అవన్నీ కూడా అటువంటి వాళ్ళని వెర్రి వాళ్ళనిగా చేస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అట్లాగే ప్రగల్భాలు పలికే వాళ్ళు కూడా ఉన్నారు. అబ్బా, నేను ఇంతటోడిని, అంతటోడిని, అంత గొప్ప చదువు చదివాను, ఇంత గొప్ప చదువు చదివాను, నేను చెప్పింది వేదమే, ఇక నేను తర్వాత నా నేను నేను చెప్పిన దానికి తిరుగులేదు అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. అటువంటి వారి ప్రగల్భాలన్నీ కూడా కొట్టివేసేటటువంటి దేవుడు మరి మరి మనం సృజించిన సృష్టికర్త. మరి వ్య ఆ ప్రగల్భాలన్నీ కూడా వ్యర్థం చేయవాడని కూడా నేనే అంటున్నాడు. తర్వాత జ్ఞానులకు జ్ఞానులను వెనుకకు త్రిప్పి, చూడండి, జ్ఞానవంతులము, మా అంత జ్ఞానులు లేరు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళని మేము చాలా చదివాము, ఉన్నతమైన చదువు చదివాము, మాకు అన్నీ తెలుసు, ఇక మాకు తెలియదంటే ఏదీ లేదు అని ఎవరైతే అనుకుంటారో వారిని చాలా విద్యావంతులు అనుకుంటారు కదా, వాళ్ళని అవిద్యావంతులుగా చేసేస్తాడు. అంటే చదువులేని వారిగా కూడా మరి చేయవాడని కూడా నేనే అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి నేనే నా సేవ నా సేవకుని మాట రూఢిపరచువాడను. మరి చూడండి, నా సేవకులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ మాటలు నేను రూఢిపరుస్తాను. వారు చెబుతున్న మాటలు, వారు ప్రార్థిస్తున్నప్పుడు, వారు వాక్యం చెబుతున్నప్పుడు అన్నీ కూడా రూఢిపరిచేవాడని నేనే. కాబట్టి నా సహోదరుడా, నా సహోదరి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి ఏ ప్రభు అయినటువంటి యెహోవా వాక్కు వాక్కులు ఈ వాక్యముల ద్వారా మనకు వినబ వినిపింపబడు వినిపింపబడుచున్నప్పుడు దాన్ని లక్ష్యపెట్టి వినువారు, శ్రద్ధతో శ్రద్ధ కలిగి భక్తితో వినువారు, మరి లక్ష్య పెట్టిన వారందరూ కూడా దేవుని బిడ్డలుగా ముద్రించబడతారు. వారి పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడతాయి. హల్లెలూయా. జీ మరి ఎవరి పేరు జీవగ్రంథంలో ఉంటుందో, ఎవరి పేరు వ్రాయబడుతుందో, మరి పేర్లు లేకపోతే చాలా కష్టమండి. మనం దేవుని అంగీకరించాలి, దేవుని తెలుసుకోవాలి, దేవుని బిడ్డలుగా మనం జీవించవలసిన వారమై ఉంటున్నాము. హల్లెలూయా. మరి నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను, నా దూతల ఆలోచన నెరవేర్చువాడను కూడా నేనే అంటున్నాడు. నా దూతలు ఏది చేయాలన్నా కూడా వాళ్ళకి ఆలోచన చెప్పేది నేను. వాళ్ళు మిమ్మల్ని సంరక్షిస్తున్నారంటే వాళ్ళకి ప్రతిదీ ఆలోచన చెప్పి నా బిడ్డ పట్ల ఇది చేయి, అది చేయండి మరి ఆయన ఆజ్ఞాపించడం వల్లనే, దూతలకు ఆలోచన చెప్పడం వల్లనే మనం ఎంత సురక్షితంగా త్రుటిలో మన ప్రాణాపాయాలు తప్పించుకుంటున్నాము, త్రుటిలో మనకున్నటువంటి ఆపదలను తప్పించుకోగలుగుతున్నాము. హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదండి, సమస్తములు సాధ్యమే. సమస్త కార్యములందు ఆయనే దృష్టి ఉంచుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇశ్రాయేలు దేశమును పాడు చేయాలనుకున్నా కూడా, యెరూషలేము దేవాలయమును పాడు చేయాలనుకున్నా కూడా ఎవరి వశము ఎవరి వల్ల కానే కాదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మరి ఎంత చక్కని మాటలండి. నదులను పుట్టించిన వాడని నేను, నదుల ప్రవాహంని ఎండిపోమని చెప్పేవాడు కూడా నేనే అంటున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. పరిశుద్ధానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ కృప నీ కాపుదల భద్రపరిచావు ప్రభా. నీ ఔన్నత్యములో నీ యొక్క బిడ్డలుగా మమ్మల్ని జీవింప చేస్తున్న దేవానికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు. అయా, వింటున్న బిడ్డలకు ప్రభా చక్కనైనటువంటి జ్ఞానమును గ్రహించగలిగే శక్తిని నా ప్రభా, వినగలిగే చెవులను దయచేయండి ప్రభా. నేనే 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 అని ఎంత నొక్కి పలుకుతున్నా నా దేవా, మా విషయాల్లో కూడా ప్రభా అన్నీ కూడా మాకు నాయన మరి కలుగ చేసిన వాడవు ప్రభా. సురక్షితంగా ఈ క్షణం వరకు మేము సజీవులుగా ఉన్నామంటే మీరు చూపుతున్న ప్రేమ, దయ, జాలి, కనికరము, మీ ఉచితమైన ప్రేమను పొందుకుంటూ కూడా మేము అర్హులం కాదు ప్రభా. అయినప్పటికీ మాకు అర్హత ఇచ్చి జీవింప చేస్తున్న దేవా మీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. May God bless you all.